శ్రీ మహాగణాధిపతయే నమః. Telugu devotional vibes ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సుల్ని అందజేస్తూ ఈరోజు మనం akshaya tritiya రాబోతున్నటువంటి akshaya tritiya యొక్క పర్వదినం యొక్క విశేషాలు ఏమిటి, ఆ రోజు మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, దాని ద్వారా మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. akshaya tritiya అనేటటువంటిది వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఒక పర్వదినం. ఈ అక్షయ తృతీయకి అత్యంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఆ రోజున ఏ పని చేయండి, పుణ్యము కానీ పాపము కానీ అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. ఎందువలన అంటే అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటిదే akshaya tritiya. అయితే లోకల్లో సహజమైనటువంటి అంశం ఏమిటి అంటే బంగారం కొనుక్కోవడం అనేటటువంటిది మనకి స్త్రీలకి చాలా ముఖ్యమైనటువంటి పనిగా ఉన్నది. అందులో తప్పు ఏమీ లేదు, కానీ బంగారం కొనమనేటటువంటి అంశము మనకి ఏ శాస్త్రంలోనూ కనపడడం లేదు. మరి ఏం కనపడుతోంది? akshaya tritiya రోజు ఏం చేయమన్నారు అంటే akshaya tritiya రోజు చేసేటటువంటి దానము, పూజ, స్తోత్రము, జపము, అలాగే ఇవన్నీ కూడా అక్షయమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఇక్కడ అక్షయము అన్న శబ్దానికి అర్థం ఏమిటి అంటే నాశనము లేకపోవడము అని అర్థం. అంటే నాశనం లేనటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగేటటువంటిది కనుక ఈ అక్షయ తృతీయకి అంత పెద్ద ప్రాధాన్యతని ఇచ్చారు. ఇక ఆ తర్వాత akshaya tritiya రోజు కూడా ఎప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే ప్రాతకాలాన్నే నిద్రలేచి తలస్నానం చేసుకుని ఆ తర్వాత భగవంతుడి యొక్క ప్రార్థన చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఆ రోజు కనుక పాపం చేసినా అక్షయమైనటువంటి ఫలితమే వస్తుంది, పుణ్యం చేసినా అక్షయమైనటువంటి ఫలితమే వస్తుంది. మనం పుణ్యం చేయాలా పాపం చేయాలా అనేటటువంటిది మనం నిర్ణయించుకోవాలి అని పరమాత్మ చెప్తున్నాడు. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం అకరోతి మానవాహ, పాపస్య ఫలం నేచ్చంతి పాపం కరోతి మానవాహ అంటున్నాడు. పుణ్యానికి ఫలితం ఉందండి అని అంటుంటే ఆ పుణ్యమైనటువంటి కర్మని చెయ్యట్లేదు, పాపమునకు ఫలము లేదయ్యా దుఃఖం కలుగుతుంది అంటే పాపం చేసేటటువంటి ప్రయత్నమే మనుష్యుడు చేస్తున్నాడు. అందువల్ల విశేషంగా వచ్చేటటువంటి akshaya tritiya రోజున ఇవన్నీ మనం బాగా గుర్తుపెట్టుకొని ఆ రోజున పుణ్యం చేయకపోయినా పర్వాలేదు కానీ పాపం చేసేటటువంటి ప్రయత్నం చేయకుండా ఉండడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఆ తర్వాత పూజాదిగములలో విష్ణుమూర్తిని ఆరాధన చేయడం ప్రతి గృహస్థుకి కూడా పెళ్ళైనటువంటి వారికి అందరికీ కూడా విష్ణుమూర్తి ఆరాధనని విశేషంగా చెప్పారు. ఎవరు విష్ణుమూర్తిని ఆరాధన చేస్తున్నారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉదాహరణకు ఒక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి కానీ, రాముల వారి దేవాలయానికి కానీ, మన దగ్గరలో ఉన్నటువంటి ఏ సంబంధమైన విష్ణుమూర్తి ఆలయంలో కానీ మనం పూజలు చేయించుకున్నట్లయితే అది కూడా మనకి అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. కాదు కాదు, మన ఇంట్లో మనం విష్ణు సహస్రనామ స్తోత్రం లాంటి పారాయణలు చేసుకున్నా కూడా ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. అందరూ కూర్చొని మధ్యలో ఒక విష్ణుమూర్తి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని, ఒక వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పెట్టుకొని అక్కడ మనం అందరం కూడా చక్కగా విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత ఆ రోజు చేయవలసినటువంటి దాన ధర్మాలు ఏమిటి అని అడుగుతున్నారు. ఈ లోహదానం గురించి చాలా విశేషంగా చెప్పారు. అంటే ఉదాహరణకి బంగారం కొనడం ఒక ఎత్తు, బంగారమును దానం చేయడం ఒక ఎత్తు. బంగారమును కొనుక్కుంటేనేమో నిరంతరం డబ్బులు పెట్టి కొనుక్కున్నట్టుగా ఉంటుందిట, బంగారాన్ని దానం చేస్తేనేమో అది వృద్ధి చెందుతుంది అని చెప్తున్నారు. ఎట్లా అయితే కొనుక్కుంటే వృద్ధి చెందుతుంది అని అనుకుంటున్నారో, దానం చేస్తే కూడా పై తరాల వారికి ఇది వృద్ధిగా ఉంటుంది అని చెప్తున్నారు. కొనుక్కోవడం అనేటటువంటిది ఈ తరానికి సంబంధించింది, దానం చేయడం అనేటటువంటిది తరతరాలకి సంబంధించినటువంటిది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, బంగారం దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇక మనం అయ్యా ఇవాళ రోజున బంగారం దానం చేయలేని పరిస్థితుల్లో ఉన్నది కదా అన్నప్పుడు కేవలం బంగారం దానం చేయడం అనే కాదు, బంగారంతో పాటు ఉన్నటువంటి ఏ లోహములనైనా మనం దానం చేయవచ్చు. ఉదాహరణకి వెండి దానం చేయవచ్చు, అలాగే రాగి పాత్రలు దానం చేయవచ్చు, ఇత్తడి చెంబులు దానం చేయవచ్చు, కంచు పాత్రలు దానం చేయవచ్చు. వీటిని పంచ లోహాలు అంటారు. వీటిలో ఏది దానం చేసినా కూడా అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. వీటినే కాకుండా శాస్త్రం ప్రత్యేకంగా ఇంకొక 4 వస్తువుల్ని చెప్పింది. ఉదాహరణకి మామిడి పళ్ళు దానం చేయాలి. చక్కనైనటువంటి మామిడి పళ్ళు ఒక 4 తక్కువ లేకుండా ఆ పైన మీరు ఎన్నైనా ఇవ్వవచ్చు. చక్కగా బ్రాహ్మడికి దానం చేయండి. తర్వాత వస్త్రములను దానం చేయండి. ఆ తర్వాత తాటాకు సంబంధించినటువంటి విసిని కర్రను దానం చేయండి. ఆ తర్వాత నీళ్లతో నిండినటువంటి యొక్క కుండ, మట్టి కుండను తీసుకొని ముందు రోజుగానే శుభ్రం చేసి దాంట్లో నీళ్లు పట్టి ఆ తర్వాత రోజున కడిగేసి దాని నిండా మంచి నీళ్లు పోసి తాగే విధంగా ఉండేటట్లుగా ఉండేటటువంటి మంచి నీళ్లు, తాగడానికి అనుగుణమైనటువంటి నీళ్లని శుభ్రంగా నింపి దానిపైన మూతని ఏర్పాటు చేసి ఆ మూత మీద దక్షిణ తాంబూలములను పెట్టి ఆ కుండ విసినికర్ర, మామిడి పళ్ళు, అలాగే వస్త్రములతో కూడినటువంటి దానములను చేయాలి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, భగవంతుడి శక్తినిచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా బంగారము, వెండి ఇత్యాది లోహములను కూడా దానం చేయవచ్చు. అవకాశం లేనటువంటి వారు కనీసం ఈ 4 దానములైనా తప్పకుండా ఆచరించి చక్కగా మంచి ఫలితాలను పొందాలి. ఇక తర్వాత అమ్మవారి యొక్క ఆరాధనకు కూడా akshaya tritiya అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది అని చెప్తున్నారు. ఉదాహరణకి చండీ సప్తశతిలో ప్రత్యేకంగా చెప్తారు, ఈ మహారాత్రి, మోహరాత్రి, దారుణారాత్రి అని చెప్పని చెప్తూ ఉంటారు. అందులో ఇది మహారాత్రి. ఈ మహారాత్రి రోజున ఎవరైతే గనక ఈ అమ్మవారి యొక్క ఆరాధనను చేస్తారో వాళ్ళకి అక్షయమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అందుకనే అమ్మవారి ఆరాధన కనుక చేసినట్లయితే మనకి రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి, రూపములను అలాగే జయములను. రూపం అంటే అర్థం ఏమిటంటే చూడండి, మనం మొట్టమొదట ఇవ్వవలసినటువంటి విభాగంలో మొట్టమొదట మన యొక్క రూపాన్ని వాళ్ళు చూస్తారు. ఆ తర్వాత జయం మన యొక్క అదృష్టం, యశోదేహి ద్విషోజహి, యశములను అంటే కీర్తి ప్రతిష్టలు అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఆ తర్వాత అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యములు మనకి కలుగుతాయి. అందుకని ఈ యొక్క అక్షయ తృతీయని అందరూ అమ్మవారి ఆరాధనను కూడా చేసి తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేయండి. అమ్మవారిని కూడా కుంకుమతో ఆరాధన చేసి ముత్తైదు స్త్రీలు పెట్టుకున్నట్లయితే అఖండమైనటువంటి అక్షయ సౌభాగ్యం కలుగుతుంది. పురుషులైనటువంటి వాళ్ళు పుష్పములతో అర్చన చేస్తే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. కనుక పుష్పములు, కుంకుమ ఇత్యాదులతో అమ్మవారిని సేవించి ఈ అక్షయ తృతీయని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. akshaya tritiya అనేటటువంటిది వైశాఖ మాసానికి సంబంధించింది. వైశాఖ మాసం అన్ని మాసములలోకెల్లా శ్రేష్టమైనటువంటిది. అందుకనే వైశాఖ పురాణం ఈ విషయాలన్నీ మనకి ప్రత్యేకంగా తెలియజేస్తుంది. కనుక ఈ విషయాలన్నీ మీరు కూడా తప్పకుండా ఆచరించి సకల శుభాలు పొందాలి అని కోరుకుంటూ స్వస్తి.